నాటోలోకి ముప్పై రెండవ సభ్య దేశంగా స్వీడన్ చేరిందనమాట. అత్యంత కీలకమైన నాటో కూటమిలో ముప్పై రెండు సభ్య దేశంగా అడుగుపెట్టడానికి స్వీడన్ మార్గం సుగమం చేసుకుందన్నమాట. ముప్పై రెండు సభ్య దేశాలు ఉండేవన్నమాట ఇంతవరకు. ఆర్కిటిక్, బాల్టిక్ సముద్ర ప్రాంతాలు, ఉత్తర అట్లాంటిక్, దక్షిణ అట్లాంటిక్, మధ్యధరా, నల్ల సముద్ర ప్రాంతాల్లో ఎక్కడి నుంచైనా ప్రతీకార చర్యలకు సిద్ధంగా ఉండాలని వీళ్ళు ముప్పై ఒకటి సభ్య దేశాలు తీర్మానించారన్నమాట. యూరో అట్లాంటిక్ ప్రాంతాల్లో శాంతి విఘాతం కలిగిందని, రష్యా తీవ్రవాదం నుంచి ముప్పు పొంచి ఉందని, అందుకే కలిసికట్టుగా సామర్థ్యం పెంచుకోవడంతో పాటు ఏ క్షణంలో సైతం ఎటువంటి ముప్పునే తిప్పికొట్టేలా సిద్ధంగా ఉండాలని నాటో ముప్పై ఒకటి దేశాలతో సంయుక్త ప్రకటన చేస్తుందన్నమాట. అలాగే నాటోలోను ముప్పై రెండు దేశంగా స్వీడన్ చేరింది. లిథువేనియా జరుగుతున్న నాటో దేశాల సమావేశంలోని స్వీడన్ చేరికకు ఒప్పందం కూడా జరిగిందనమాట. ఎన్నాళ్ళు ఆ దేశ సభ్యత్వాన్ని వ్యతిరేకిస్తూ వచ్చిన టర్కీ, హంగేరీలు మనసు మార్చుకొని అడ్డంకులు తొలగిపోయాయన్నమాట. అమెరికా అధ్యక్షుడు అమెరికా అధ్యక్షుడు సమావేశానంతరం స్వీడన్కి పచ్చజెండా ఊపారనమాట. ఎఫ్ పదహారు విమానం అందజే ఎఫ్ సిక్స్టీన్ విమానం అందజేత ఐరోపా సమాజంలో టర్కీ సభ్యత్వంపై మద్దతు కూడా ఇచ్చారన్నమాట అమెరికా అధ్యక్షుడు. ఇక ఉక్రెయిన్ చేరికను అంగీకరించి అది ఎప్పుడన్నా ఇంకా చాల్చలేదు. ఉక్రెయిన్కి ఇంకా సభ్యత్వం రాలేదన్నమాట. కానీ స్వీడన్కి సభ్యత్వం లభించిందనమాట. ఇంతవరకు స్వీడన్ తటస్థ దేశంగా ఉండేది, కానీ ఇప్పుడు స్వీడన్ ముప్పై రెండు దేశంగా నాటోలో చేరిందనమాట. చేరింది ఎంతవరకు అంటే స్వీడన్ నాటోలో చేర్చుకుని రష్యా కూడా హెచ్చరికలు జారీ చేసింది. నాటో విస్తరణవాదం ప్రస్తుతం ఘర్షణకు దారితీస్తుందని, అయినా తమ తప్పులు ఐరోపా దేశాలు గుర్తించడం లేదని, ఉక్రెయిన్ నాటో సభ్యత్వం ఇస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని అమెరికా అమెరికాకి ఐరోపాకి రష్యా హెచ్చరించింది. ఐరోపా భద్రతకి ఇది ప్రమాదకరంగా పరిగణిస్తుందని, భారీ మూల్యం చెల్లించుకోవాల్సిందని రష్యా ప్రతినిధి కూడాను నాటోని హెచ్చరించారు. అలాగనమాట. జెలెన్స్కీ కూడా ఇవ్వాలనుకున్నారు కానీ ఇవ్వట్లేదు. రష్యా మటుకు నాటోలో ముప్పై రెండవ దేశంగా చేర్చుకున్నారు. ఇంతవరకు ముప్పై ఒకటి దేశాలు ఉండేవి, కానీ ఇప్పుడు ముప్పై రెండో దేశంగా స్వీడన్ వచ్చిందనమాట. నాటోలో సభ్య దేశంగా స్వీడన్ వచ్చింది ముప్పై రెండు దేశంగా.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.